నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరొక కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. కువైట్లో ఉన్న భారతీయ డ్రైవర్లు కానీ, కువైటీలు కావచ్చు, లేకపోతే ఇతర ప్రవాస డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా అయితే ఈ యొక్క కొత్త రూల్ను పాటించాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే దీనికి సంబంధించి కువైట్లో ఎవరైనా సరే డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు సీటు బెల్ట్ అయితే తప్పనిసరిగా పెట్టుకుంటారన్నమాట. అలాగే డ్రైవర్ పక్కన సీట్లో కూర్చో ఉంటూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించాలని చెప్పేసి, ఒకవేళ ప్రయాణికుడు సీటు బెల్ట్ ధరించకపోతే కానీ ట్రాఫిక్ ఉల్లంఘనగా పరిగణించబడుతుందని చెప్పేసి ట్రాఫిక్ అధికారులు తెలియజేశారు. సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం ట్రాఫిక్ చట్ట ప్రకారం చట్టవిరుద్ధమని చెప్పేసి, అలాగే మినిస్టీరియల్ రిజల్యూషన్ నెంబర్ 963లోని ఆర్టికల్ 1 ప్రకారం ఇది ట్రాఫిక్ ఉల్లంఘనగా పరిగణించబడుతూ ఉంది. కువైట్లోని కారు డ్రైవర్లు మరియు ముందు సీట్లలో ఉన్న ప్రయాణికులు కారు కదులుతూ ఉన్నప్పుడు తప్పనిసరిగా సీటు బెల్ట్ను ఉపయోగించాలని చెప్పేసి, సీటు బెల్ట్ను ఉపయోగించకుంటే ఏవైతే కెమెరాలు, అధునాతన కెమెరాలు ఏవైతే ఉన్నాయో అవి ట్రాఫిక్ ఉల్లంఘన నమోదు చేసి ఆపరేషన్ రూమ్కు పంపిస్తాయని చెప్పేసి, అక్కడ అధికారులు పరిశీలించి సాహిల్ యాప్ ద్వారా మీకు ట్రాఫిక్ జరిమానాను, ట్రాఫిక్ ఉల్లంఘనను పంపిస్తారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, మీ పక్కన సీట్లో కూర్చుంటూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సీటు బెల్ట్ ధరించమని చెప్పండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.